Hey hi guys, welcome back to SS Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే దేవర సినిమా 4:30 షో అయితే చూశాను. ముఖ్యంగా ఈ మూవీ విషయానికి వస్తే ప్లస్ పాయింట్స్ అయితే చెప్తానన్నమాట. ఈ మూవీలో ఎన్టీఆర్ గారి యాక్టింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కొరటాల శివ గారి రైటింగ్ అయితే ఫస్ట్ హాఫ్లో క్లియర్గా కనపడుతుంది. మెన్షన్ చేస్తున్నాడు అండి, ఫస్ట్ హాఫ్లో కొరటాల శివ మాత్రం మాస్ ర్యాంపేజ్ అయితే చేశాడు. సాంగ్స్ విషయానికి వస్తే అనిరుద్ ఇచ్చి పడేశాడు. బీజిఎం విషయానికి వస్తే అనిరుద్ నెక్స్ట్ లెవెల్ అనమాట. ఈ సినిమాలో ఇంకో చెప్పుకోదగ్గ క్యారెక్టర్లు ఏమేమి ఉన్నాయంటే శ్రీకాంత్ గారు తన యాక్టింగ్ అయితే పరిమితికి మించి బాగా చేశారు. తర్వాత ఎన్టీఆర్ గారు బాగా చేశారు. ఎన్టీఆర్ గారి దేవరా గారి వైఫ్ క్యారెక్టర్ ప్లే చేసిన ఆమె కూడా పరిమితికి మించి ప్లే చేశారనమాట. ఈ విషయంలో చాలా ప్లస్ పాయింట్స్ దేవరా మ్యూజిక్, ఎన్టీఆర్ గారి acting and screen play, screen presence కూడా ఎన్టీఆర్ గారు ర్యాంపేజ్ ఇచ్చాడు. ఈ మూవీ మైనస్ పాయింట్ల విషయానికి వస్తే సినిమాలోని సెకండ్ హాఫ్లోని చాలా వరకు మిస్ అయింది అనమాట. ఎంటర్టైన్మెంట్ మిస్ అయింది, చాలా గ్యాప్ వచ్చింది. అందులో ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ అయితే అసలు ఫస్ట్ హాఫ్లో ఇద్దరు కలిసి దేవరా అండ్ సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది. కానీ సెకండ్ హాఫ్లో సైఫ్ అలీ ఖాన్కి అంత ప్రజెన్స్ అయితే ఇవ్వలేదన్నమాట. తర్వాత ఈ విషయానికి వస్తే హీరోయిన్ జాహ్నవి విషయానికి వస్తే అసలు హీరోయిన్ని ఓన్లీ సాంగ్స్ మాత్రమే పెట్టినారు. ఇక్కడ మెయిన్ ట్విస్ట్ ఏంటంటే దావుదీ సాంగ్ లేపు పడదొబ్బినారు. సినిమాలో దావుదీ సాంగే లేదు అసలు. ఆ దావుదీ సాంగ్ ఎక్స్ట్రాడినరీ స్టెప్స్ మనకి చూపించినారు, కానీ సినిమాలో దావుదీ సాంగ్ లేపు పాడేసినారు. అదొక డిసప్పాయింట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే మాత్రం. ఆ దావుదీ సాంగ్ ఉంటే అసలు ఇంకా బాగుండేదని అయితే నాకైతే అనిపించింది అనమాట. ఆ తర్వాత మెయిన్ ట్విస్ట్ ఏంటంటే దేవర మన బాహుబలి సినిమాలో కట్టప్ప బాహుబలిని ఎట్టబడిచినాడో, సో దేవర సినిమాలో కూడా వర క్యారెక్టర్ అంటే దేవర కొడుకే వర, వర అనే దేవరాని చంపినట్టుగా సెకండ్ హాఫ్ లాస్ట్ క్లైమాక్స్లో చూపిస్తారు. ఇది అన్నమాట మూవీ. ఈ రివ్యూ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.